Maroon and black two colours combination వచ్చింది శారీ. ఇవన్నీ కూడా handloom cottons with hundred count cotton అండి ఇవన్నీ. అండ్ మీకు శారీ లుక్ బ్యూటిఫుల్ కలర్ చూడండి. సో ఈ శారీ కలర్ కూడా బాగుంటుంది. ఇలా వీడియోలో మీకు ఇదే ప్యాటర్న్లో నియర్లీ సిక్స్టీన్ పదహారు కలర్స్ చూపిస్తున్నానండి. సో బిగ్గెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈరోజు వీకెండ్ స్పెషల్గా ప్రతి సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో వీకెండ్ స్పెషల్గా స్పెషల్ కలెక్షన్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈరోజు సాటర్డే మీకు స్పెషల్గా అయితే Nagari Cotton Sarees చూపిపోతున్నాను. ఇవన్నీ కూడా handloom cotton sarees, best for office wear. వీడియోలోకి వెళ్ళి Nagari Cotton Sarees చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న special designs Nagari cotton sarees. ఈ శారీస్లో మీకు బోర్డర్స్ వచ్చేసి టూ బోర్డర్స్ సేమ్ ఉంటుంది కలర్, బట్ మీకు బాటమ్ బార్డర్ వచ్చేసి వన్ సైడ్ అంటే బిగ్ బార్డర్ వస్తుంది, పైన బార్డర్ ఏమో కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. ఈ శారీస్లో మీకు చాలా స్పెషల్గా చూసుకున్నట్లయితే ఇందులో వచ్చి టెంపుల్ బార్డర్ కాంబినేషన్, ఇదంతా కూడా మీకు thread weave and temple border combination అండి. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు సో హ్యాండ్లూమ్ కాటన్ శారీ, ఇదంతా కూడా మీకు థ్రెడ్డే వస్తుంది. ఇందులో మీకు వైట్ కలర్ విత్ బార్డర్ వచ్చిన కలర్ టూ కలర్స్ మాత్రం కన్ఫామ్ ఉంటుంది. ఇలాగ ఈ శారీ కాంబినేషన్, శారీ అంతా కూడా hundred count with light weight ఉంటుందండి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తున్నట్లయితే వన్ మీటర్ వరకు వస్తుంది. బ్లౌజ్ మీకు శారీతో పాటే ఇలాగ బ్లౌజ్లో కూడా మీకు టూ సైడ్స్ ఉంటుంది బార్డర్ వచ్చేసి. సో శారీలో పన్నా పెద్ద పన్నా ఉంటుంది. వీటి price eight twenty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. సో ఈ శారీ కలర్ కూడా బాగుంటుంది. ఇలా వీడియోలో మీకు ఇదే ప్యాటర్న్లో నియర్లీ సిక్స్టీన్ పదహారు కలర్స్ చూపిస్తున్నానండి. సో బిగ్గెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడా. ఎవరైతే ఆఫీస్ వేర్కి శారీస్ కావాలని సో చాలామంది మెసేజ్ చేస్తున్నారు కదా, మీకు ప్రీమియం క్వాలిటీలో ప్రైస్ కూడా the best ప్రైస్లో ఆఫీస్ వేర్కి సూటబుల్ అయ్యే శారీస్ అండి ఇవన్నీ కూడా. వీడియో క్లియర్గా ఎండింగ్ వరకు చూసి మీకు ఏ కలర్స్ నచ్చితే అవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు ఇలా వస్తుంది, చాలా సింపుల్ ఉంటుంది, క్లాసిక్ లుక్ వస్తుంది. బ్లౌజ్ ఇలాగా. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ శారీ కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము, మీరు అవి చెక్ చేసి ఆ తర్వాత కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి బ్లౌజ్ ఇలాగా.
అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు చాలా ఫాస్ట్గా మేము ప్రతి ప్రోడక్ట్ రీచ్ అవ్వడానికి మెయిన్ ప్రియారిటీ ఇస్తామండి. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి. అండ్ పైచింగ్ చూస్తే సో ఇలా వస్తుంది. సో బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్, బట్ శారీలో పన్నా వస్తుంది, పెద్ద పన్నా. అండ్ ఈ శారీలో కలర్స్ కూడా మీకు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ రెండు కూడా ఉంటాయి. బట్ ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. Hundred count handloom cotton sarees ఇవన్నీ కూడా. సో శారీ కూడా సో చాలా సింపుల్ అండ్ క్లాసిక్ లుక్ ఉంటుంది. అండ్ ఇవన్నీ మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు ఈ కలెక్షన్ అంతా. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇలాగా ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. సో ఈ కలర్ కూడా మీకు చూడండి, కొంచెం డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో ఈ శారీ మీకు పై పళ్ళు చూస్తే ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ ఇలాగా. అండ్ క్లాసిక్ కలర్ అండి, బ్లాక్ కలర్. బ్లాక్ అండ్ మీకు వైట్ కాంబినేషన్లోనేమో ఇలాగ డిజైన్ వస్తుంది. చాలామంది బ్లాక్ కలర్ అడుగుతూ ఉన్నారు. ఈ డిజైన్స్లో మీకు బ్లాక్ అవైలబుల్ ఉంది ప్రజెంట్ అయితే. ఈ వీటిలో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలాగా. అండ్ గ్రీన్ షేడ్ అండి, కొంచెం లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది ఈ శారీ అనేది. సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు సో ఈ శారీస్ అన్నీ ఆఫీస్ వేర్కి ఈ శారీస్ మీకు చూపిస్తున్నాను. ఇవే కాదు, ఎస్టర్డే వచ్చేసి మీకు బ్యూటిఫుల్ మినీ గద్వాల్లోనే కొంచెం బిగ్ బార్డర్ శారీస్ చూపించాము, అవి కూడా చెక్ చేయండి, ఆ కలెక్షన్ కూడా బాగుంటుంది. అండ్ ఈ శారీకి పై చెంగు లాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు పింక్ కలర్ బోర్డర్ అండి. సో పింక్ కలర్ బోర్డర్ కూడా బాగుంటుంది. సో ఇలాగా ఈ శారీ మీకు హైట్ కూడా forty six to forty seven inches, అంటే మీరు కొంచెం హైట్ ఉన్నారు, హైట్ పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుందండి ఈ శారీస్ అనేవి. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది, బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. And sky blue colour, so చాలా క్లాసిక్ ఉంటుంది లుక్ మాత్రం స్కై బ్లూ కలర్. సో చాలామంది ఇష్టపడుతుంటారు కూడా స్కై బ్లూ కలర్ మాత్రం. సో ఈ శారీ మాత్రం లుకింగ్ ఇలాగా. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా ఉంటుంది. మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి ఇవి. బ్లౌజ్ ఇలాగా. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు బల్క్లో హోల్సేల్గా కావాలి, బల్క్లో ఎక్కువ కావాలన్నా కానీ మేము మీకు ఈ శారీ సప్లై చేస్తామండి. ఇవన్నీ కూడా భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్నారు. అండ్ ఈ వీకెండ్ స్పెషల్గా అయితే ఈ కలెక్షన్ మీకు చూపిస్తున్నాము. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇంకొక beautiful dark chocolate colour combination. So ప్రతి శారీ డిజైన్ మాత్రం సేమ్ అండి, శారీలో కానీ బార్డర్స్ కానీ ప్యాటర్న్ అంతా సేమ్, బట్ మీకు కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది ప్రతి శారీకి మాత్రం. సిక్స్టీన్ కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి వీడియోలో చూపించేవి. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. సో వైలెట్ కలర్, సో ఇలా వస్తుంది శారీ మాత్రం. క్లియర్గా చెక్ చేయండి వీడియోలో, మంచి కలర్స్ ఉన్నాయి. ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. ఎప్పుడు యూస్ చేసే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్, రేర్ కలర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది.
అండ్ ఈ వీడియోలో మీకు సో మీకు ఇప్పటివరకు చూపించిన ప్యాటర్న్ ఉంది కదండి, సో వైట్ కలర్స్ వస్తూ మీకు కొంచెం డిజైన్గా కలర్ కావాలి, శారీ కలర్ఫుల్గా కావాలి, సో వైట్స్లో వద్దనుకుంటే మాత్రం ఈ ప్యాటర్న్ చెక్ చేయండి. టూ బోర్డర్స్ మీకు డిజైన్ ఒకటే, బట్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు కలర్ వస్తుంది. సో ఈ కలర్ మీకు స్కై బ్లూ కలర్ బోర్డర్లో with temple border as it ఈస్గా మీకు ఉంటుంది ఈ శారీలో. అండ్ పైట్ చెంగు చూడండి, సో ఇలాగా వన్ మీటర్ మీకు బ్లౌజ్ ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఈ నగరీ కాటన్స్లో ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination maroon and black two colours combination వచ్చింది శారీ. ఇవన్నీ కూడా handloom cottons with hundred count cotton అండి ఇవన్నీ. అండ్ మీకు శారీ లుక్ ఇలాగా అండ్ బ్లౌజ్ పైట్ చెంగు చూపిస్తాను, ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా శారీతో పాటే ఇలా ఉంటుంది. వీటి ప్రైజెస్ మెయిన్గా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. And eight twenty rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన నగరీ కాటన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.